హలో అండి, నేను మీ కిరణ్. ఈరోజు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి మీకు వైఎస్ఆర్ నగర్లో వస్తుందండి. ఇల్లు వచ్చేసి మనకి దక్షిణ ఫేస్ వస్తుంది. రోడ్స్ వచ్చేసి మనకి 24 ఫీట్స్ రోడ్స్ వస్తాయండి. ఇంటి ముందు మనం లోపలికి వెళ్ళినట్లయితే మనకు లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకు స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కింద మనకి సపరేట్ సపరేట్గా మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది వస్తుందండి. ఇండియన్ వేర్లోనే వస్తాయి. మనం చూసుకున్నట్లు బయట మనకి వెంటిలేషన్ కోసం మనకి ఓనర్ కిటికీ కూడా అరేంజ్మెంట్ చేశారు. మనం లోపలికి వెళ్ళినట్లయితే మనకి బండలు అనేవి మనకి పాలిష్ బండలు వస్తాయండి. సీలింగ్ కూడా చూస్తున్నారు కదా, మంచి న్యూ మోడల్లోనే కట్టించుకున్నాడు. ఈ ఇంట్లో పెద్దగా చెప్పుకోవడానికి ఏమనేది ఉండదండి. బట్ ఏంటంటే మనకి సింగిల్ బెడ్రూమ్, మనకి సింగిల్ ఒక కిచెన్ సింపుల్గా వస్తుంది. మనం ఇప్పుడు వెళ్తున్నది వచ్చేసి మనకి కిచెన్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ బెడ్రూమ్ మనం చూసుకున్నట్లయితే మనకి లోపల చూసుకుంటే గూళ్ళు కూడా మనకి కబోర్డ్స్ ఫిట్ చేసుకుంటే చాలా నీట్గా వస్తాయి. మనకి పైన ఏమైనా వస్తువులు వేసుకోవడానికి మనకు సబ్ జనరల్ కూడా వేయడం జరిగింది. బయటికి వెళ్ళినట్లయితే మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ మనం కిచెన్లోకి వెళ్తున్నామండి. ఇక్కడ కిచెన్లో చూసుకున్నట్లయితే మనకు ఒక బేసిన్, ఒక మనం ఏదైనా వాష్ చేసుకోవడానికి మనము బేస్ చేసుకున్నాడు. సింపుల్గా గోల్డ్ అనేది ఇచ్చాడండి. మనం నెక్స్ట్ ఈశాన్యం సైడ్ చూస్తున్నట్లయితే మనకి దేవుని గుడి అనేది వస్తుంది. వాస్తుపరంగా కట్టుకున్నాడు ఓనరు. ఇంటి గురించి చెప్పుకోవడానికి బాగుందండి. ఇల్లు అయితే అన్ని విధాలుగా బాగుంటుంది. మనకు నియర్ టు హైవే అండి. జస్ట్ బై వాక్ మనకు జస్ట్ ఒక 30 మీటర్స్లో మనకి హైవే అనేది కనెక్టివిటీ చాలా దగ్గరలో ఉంటుందండి. మంచి కనెక్టివిటీ, మంచి ఏరియా కూడా. సో మనం హాల్లో చూస్తున్నామండి. బయటికి వెళ్ళామంటే మనము compound wall కూడా మనకి కన్వర్ట్లు బాగుంది. ఇవి రోడ్స్ వస్తాయి. Thank you అండి, thank you so much.